హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో సదాపాకు. ఇది సదాపాకు మొక్క అండి. అతి ప్రాచీన కాలం నుంచి వైద్య చికిత్సల్లో భాగమైన అతి ప్రధాన ఔషధీయ మొక్కల్లో సదాపాకు కూడా ఒకటండి. అనేక రకాల ఆరోగ్య సమస్యల నుంచి కాపాడే ఒక విశిష్టమైన మొక్కగా దీన్ని పేరైతే ఉందండి. దీనికి ఈ చెట్టు ఆకులతో అండి మనం కషాయం చేసుకొని తాగినట్లయితే కనుక క్యాన్సర్కి మంచి ఔషధం అండి. అలాగే మెదడు క్యాన్సర్ను బాగు చేసే కొన్ని మందుల్లో ఇది ప్రధానమైన మందండి. నరాలకు సంబంధించిన రోగాలను బాగా నయం చేస్తుందండి. దెబ్బల వల్ల వచ్చే నొప్పులు తగ్గాలంటే ఈ సదాపాకును కషాయం చేసుకొని తాగాలండి. అలాగే నరాలకు సంబంధించిన రోగాలకు బాగు చేస్తుందండి ఇది. దెబ్బల వల్ల నొప్పులు వస్తే 2 గంటలకు ఒకసారి 5 సార్లు తాగితే నొప్పులు తగ్గిపోతాయండి. లివర్ సిరోసిస్తో బాధపడే వారికి సదాపాకు మంచి కషాయం మనం చేసి ఇచ్చినట్లయితే కనుక ఆ ఔషధంలా పనిచేస్తుందండి. ఈ సదాపాకు మొక్క అండి మన ఇంటి ఆవరణలో ఉంటే కనుకండి దోమలు పాములు రావండి. మరి ఇన్ని చెప్పారు, మొక్కని ఎలా పెంచుకోవాలి అని అడుగుతారా? అయితే చూడండి, నేను చెప్తాను. ఈ మొక్కకైతే లో మెయింటెనెన్స్ అండి. అంటే మనకి ఎండ కూడా ఎక్కువ అవసరం లేదు. ఉదయం మార్నింగ్ 8 వరకు ఎండ వస్తుంది కదండి, ఆ ఎండ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ అపార్ట్మెంట్సే కదండి. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు చక్కగా ఆ బాల్కనీలో ఈ మొక్కను పెట్టుకున్నట్లయితే అండి మార్నింగ్ 8 వరకు ఎండ వస్తుంది కదండి, ఆ ఎండ సరిపోతుంది. అలాగే దీనికి వాటర్ కూడా ఎక్కువ పోయకూడదండి. మనం మట్టిలో తేమ చూసుకొని చక్కగా పోసుకుంటే సరిపోతుంది. దీన్ని 2 రోజులకు ఒకసారి పోస్తే సరిపోద్దండి. నీరు అనేది మనం ఊరికే పోయక్కర్లేదు. నెక్స్ట్ వీటికి పసుపు రంగు పువ్వులు అనేవి వస్తాయండి. ఆ పువ్వులు వచ్చాక చిన్న చిన్న విత్తనాలు అనేవి వస్తాయి. మళ్ళీ ఆ విత్తనాలతో మనం మొక్కనైతే పెంచుకోవచ్చండి. అలాగే చిన్న చిన్న కొమ్మలు నాటినా ఇది మొక్క మొలుస్తుందండి. ఇది పెంచడం చాలా సులువు. ఒక్కసారి మీ ఇంటికి తెచ్చుకొని వేసుకోండి. ఈ కషాయం అయితే చాలా బాగా సూట్ అవుతుంది. మరి కషాయం అంటున్నారు, అది ఎలా చేసుకోవాలని అడుగుతారా? అయితే వినండి సమాధానం. మనం ఒక 4-5 కొమ్మలు చిన్న చిన్నవి తీసుకునండి. దాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వేడి నీటిలో వేసుకొని మరగబెట్టుకోవాలండి. అంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటే అర గ్లాస్ వరకు దాన్ని మరిగించుకొని వడకట్టుకొని ఆ నీటిని తాగితే సరిపోతుందండి. అదే కషాయం. మనం ఇలాంటి మంచి మంచి కషాయాలు తాగుతూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కాస్త షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదములు.